మీరు దేవుని కృపకు మించిన సమస్యలో చిక్కుకొని పోలేదు. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలెనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనుకరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాము. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పదిహేను పదహారు. మీకు యవనస్తురాలైన మేగన్ గురించి చెప్తాను. ఆమె కొంతమంది స్త్రీల మధ్య తన తలపైన చేయి ఆనించి కూర్చుంది. నేను చేసింది ఎంతో మోసమైనది అని తనకు తాను చెప్పుకుంటూ దీనికి నన్ను నేను ఏమాత్రం క్షమించుకోలేనని ఏడుస్తూ ఉండింది. ఆమె విచారిస్తూ ఈ విధంగా జీవించడానికి అర్హత లేదనుకుంటుంది. మేగన్ గత జీవితం మాదకద్రవ్య వ్యసనాలతోనూ గర్భస్రావముతో ఎంతో దుర్భరమైన జీవితం జీవించింది. యేసు తనకు క్షమాపణను దయచేస్తాడని మొదటిగా తాను తెలుసుకున్నప్పుడు తనకు కూడా ఆ క్షమాపణ వర్తిస్తుందని ఆమె నమ్మలేకపోయింది. కాని మంచి విషయం, ఆమె మంచి సహవాసముతో ఉండింది. కొన్నిసార్లు మనం విచారించవలసిన విషయాలు ఏంటంటే, మనం తీసుకున్న నిర్ణయాల వల్ల మనకేర్పడేటువంటి బాధాకరమైన హృదయ విదారక సంఘటనలే. కొన్ని వెనక్కి తీసుకోలేని కార్యాలు, కొన్ని వెనక్కి తీసుకోలేని మాటలు అవి మనలో మెదులుతూ ఉన్నాయని గ్రహించినప్పుడు అపరాధ భావం కలుగుతుంది. వాటి పర్యవసనాలతో మనం జీవించవలసి ఉంది. కాని గతకాలపు అపరాధములతో మనం కుంటుపడి జీవించడమన్నది దేవుని మార్గము కాదు. మనలో చాలామందికి మనకి దేవునికి మధ్య కొందరుంటూ ప్రతి పరిస్థితిలోనూ మనకై వివాదిస్తూ విజయవంతంగా నడిపిస్తుంటారు. బైబిల్లో ఈ సందేశం యొక్క వివరణ ఇలాగ ఉంటుంది. ఆకాశమండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదాము. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రేమతో అందించే కరుణను ఏగతము తిరస్కరించలేదు. ఒక రచయిత ఆన్వోస్ క్యాంప్ ఇలా రాశాడు: నా రక్షకుని యొక్క కృపను మించి ఏ పరిస్థితియూ నిరాశాజనకం కాదు. నా వ్యక్తిగత నిర్ణయాల వల్ల బురదజల్లబడిన నా జీవితం నన్ను శుభ్రముగా కడిగే దైవిక కార్యమును మించి గెలుపొందలేదు. ఇది శుభ్రపరచడం సాధ్యమేనా? దేవుడు దీనిని గుణపరచగలడా అనే ఆలోచన మీకుండొచ్చు. అయితే దేవుడు మీతో చెప్తున్నాడు, మీరు దేవుని కృపకు మించిన సమస్యతో చిక్కుకొని ఉండిపోరు. ప్రధాన యాజకుడైన యేసు నిన్ను శుభ్రపరచడానికి వేచి ఉన్నాడు. నీవు ఆయన దగ్గరకొస్తే ఆయన తన యొక్క అత్యంత కృపతో నిన్ను కడిగి శుద్ధిపరచి నిన్ను ఆశీర్వదించును. God bless you.